అందరికీ నమస్కారం. నేను మీ సురేష్. దయచేసి మా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్, కామెంట్ చేస్తూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీరు లైక్, కామెంట్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరింత మందికి ఈ యొక్క సమాచారం వెళ్తుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మాకు జరిగిన బాధల గురించి తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు మర్చిపోకుండా తప్పకుండా లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ప్రగతి భవన్ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఆరో తేదీన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రగతి భవన్ సాక్షిగా సాక్షర భారత్ కోఆర్డినేటర్లకు అన్యాయం జరిగింది, న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ రోజు ప్రగతి భవన్లో అప్పుడు కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు జరిగిన శిక్షణా కార్యక్రమం ఒకరోజు ప్రగతి భవన్లో జరిగింది. ఆ రోజు అప్పటికీ విధులలో ఉన్నటువంటి సాక్షర భారత్ మండల కోఆర్డినేటర్లకు కొంతమందికి టీచర్ ఆఫ్ ట్రైనర్స్ టీఓటీగా విధులేశారు. ఆ ట్రైనింగ్కు హాజరైనటువంటి ఎంసీఓలు సాక్షర భారత్ కోఆర్డినేటర్లకు ఈ విధంగా అన్యాయం జరిగి ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేస్తుంది. మరి మన రాష్ట్ర ప్రభుత్వం మీరు దీన్ని కొనసాగింపిస్తూ మాకు జరిగిన అన్యాయాన్ని మీరు న్యాయం చేయాలా, ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది సార్ అని చెప్పి కేసీఆర్ సార్కి మేమందరం కాళ్ళ మీద పడి రిక్వెస్ట్ చేస్తే ఆ క్షణాన కేసీఆర్ సార్ నిజంగా ఒక దైవంలా అనిపించింది. కేసీఆర్ సార్ తక్షణమే పక్కనే ఉన్న అధికారులను ఆదేశించారు, వీళ్ళు మన తెలంగాణ బిడ్డలే, వీళ్లకు న్యాయం చేయాలి, వారం రోజుల్లో ఈ పిల్లలకు ఏదైనా సర్క్యులర్ ఇష్యూ చేసి న్యాయం చేయండి అని చెప్పారు. నిజంగా దేవుడు కనికరించి వరం ఇచ్చినా పూజారి కరుణించలేదన్నట్టు మాకు కేసీఆర్ సార్ అంతా మా సమస్యలు కూర్చోబెట్టుకొని మాట్లాడి ఏం జరిగిందని చెప్పి చెప్పాడు. కానీ పక్కనే ఉన్న అధికారులు తూతు మంత్రంగా దీన్ని వదిలేశారు. అప్పటి నుండి అనేక సార్లు స్వయాన కేసీఆర్ గారే మాకు హామీ ఇచ్చినా కూడా అన్యాయం జరిగింది. మరి ఎందుకు సార్, ఎందుకు న్యాయం చేయట్లేరని చెప్పి చాలా మందిని అడిగాం. కానీ ఏ ఒక్కరు కూడా ప్రాపర్గా రెస్పాన్స్ ఇవ్వలే. అప్పటి నుండి ఎదురు చూస్తూనే ఉన్నాం. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ అయిపోయి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంకి వచ్చినప్పటి నుండి అప్పటి నుండి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మొన్నటి వరకు కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ విధంగా అన్యాయం జరిగింది. మేము తెలంగాణ బిడ్డలమే, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళమే, మేము ఓట్లేసేటోళ్ళమే. ఇక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది వేల కుటుంబాలకు అన్యాయం జరిగింది. పది సంవత్సరాలు మేము సేవ చేశాం ప్రభుత్వానికి.
మేము సాక్షర భారత్లో ఒక అక్షరాస్యత కార్యక్రమమే కాకుండా అన్ని సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలాగా పనిచేసినాం. మరి మాకే అన్యాయం జరిగింది. మేము పదేళ్ళు ప్రభుత్వానికి సేవ చేసినాం, మా సేవలు వాడుకున్నారు, మధ్యలో వదిలేశారు. మా మా ఆవేదన అంతా కూడా ప్రభుత్వానికి, పెద్దలకు, మంత్రులకు అందరికీ చెప్పాం. కానీ ఎవ్వరు కూడా చూసి చూడనట్లు పట్టించుకోలేదు. అట్లా ఐదు సంవత్సరాలు కాలయాపన జరిగిపోయింది. ఈ సాక్షర భారత్ కార్యక్రమం తొమ్మిది పదేళ్ళు జరిగినప్పుడు సుమారు యాభై నుంచి అరవై లక్షల మందిని నిరక్షరాస్యులని అక్షరాస్యులుగా తయారు చేసినాం. ఇది ఆన్ the record. వీరికి కనీసం చదువు, సంతకము, కనీస పరిజ్ఞానం లేకుండే, బస్ బోర్డు చదవడం లేకుండే, అలాంటి వారికి బస్ బోర్డు చదవడం, వాళ్ళు సంతకం చేయడం, వాళ్ళు చిన్న చిన్న లెక్కలు చేసుకోవడం, అలాంటిగా అలాంటి వారిగా తయారు చేసాం. ఆ క్రెడిట్ అంతా కూడా సాక్షర భారత్ ఎంసీ వీసీ వాళ్ళది అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. రెండు వేల పదిహేడులో జాతీయ award, national wide award Sakshara Bharat mission ద్వారా నేషనల్ అవార్డు రాష్ట్ర రాష్ట్రపతి చేతుల మీదుగా మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. ఒకటి కరీంనగర్ జిల్లా ఎల్లారెడ్డి మండల్ వీర్నపల్లిలో మన అప్పటి ఎంపీ వినోద్ కుమార్ గారు తను ఆ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ అచీవ్మెంట్ చేసినందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు ఇచ్చారు. అదేవిధంగా మోయినాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లాలో మోయినాబాద్ మండల్లో బాకారం అనే విలేజ్, అప్పటి ప్రభుత్వ సలహాదారు రమణాచారి గారు ఈ యొక్క గ్రామాన్ని అడాప్ట్ చేసుకున్నారు. అక్కడ అవార్డు వచ్చింది. అదేవిధంగా మన ఉమ్మడి నల్గొండ చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో చౌటుప్పల్ మండల్ అంకిరెడ్డిగూడెం, అక్కడ గ్రామ సర్పంచ్ గారు మల్లేష్ గౌడ్ గారు రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. కష్టపడి పనిచేసిన ఎంసీఓలు, వీసీఓలు పూర్తి స్థాయిలో సహకరించి ఆ గ్రామాన్ని హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ చేయడంలో ఎంతో క్రియాశీల పాత్ర పోషించిన మాకు అన్యాయం జరిగింది. దాని అవార్డు తీసుకున్న సర్పంచులు, డీడీలు, వీళ్ళందరూ రెగ్యులర్ అధికారులు, వీళ్ళందరూ ఇప్పటికి విధులలో ఉన్నారు. కానీ మేము విధులలో లేము, మాకు అన్యాయం జరిగింది. మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, అనేక సార్లు ప్రాధేయపడ్డాం, మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపియండి. మేము అందరం చదువుకున్న వాళ్ళం, ఉన్నత విద్యావంతులం, వెల్ ఎడ్యుకేటెడ్స్, పదేళ్ళు మా జీవితం మొత్తం ఇందులో దారబోసాం. మమ్మల్ని అనేక రకాల కార్యక్రమాలకు మా సేవలు వాడుకున్నారు. ఒక అక్షరాస్యతనే కాదు, అన్ని ఎన్నికల విధులలో కూడా మేము పార్టిసిపేట్ అయినాం, ఎన్నికల డ్యూటీలు కూడా చేసినాం, అన్ని రకాలుగా పార్టిసిపేట్ అయినా మాకు అన్యాయమే జరిగింది. ఈ రకంగా అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో మేము అన్ని పార్టీలను కలిసినాం. బీజేపీ పార్టీ వాళ్ళని కలిసినాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కలిసినాం, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కలిసినాం, అందరు మేనిఫెస్టోలో పెట్టండి అని చెప్పి కూడా అడిగినాం. అయినా కూడా ఎవరు న్యాయం చేయలేదు.
గత సంవత్సరంలో రాహుల్ గాంధీ గారు మన తెలంగాణ రాష్ట్రంలో భారత్ జోడో యాత్ర చేస్తున్నప్పుడు యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి గారు మరియు యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా కృష్ణంరాజన్న గారు వీరి ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణంలో గత సంవత్సరం భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారిని కలిసి కూడా మాకు జరిగిన అన్యాయం గురించి వివరించాం. దేశవ్యాప్తంగా సుమారు ఒక ఆరు నుంచి ఏడు లక్షల మధ్యలో సాక్షర భారత్ ప్రేరకులు, దేశవ్యాప్తంగా ప్రేరకులు అంటారు, మన రాష్ట్రంలో కోఆర్డినేటర్స్ అంటాం. ఆ విధంగా అన్యాయం జరిగిందనే విషయం తన దృష్టికి తీసుకెళ్ళాం. ఈ కార్యక్రమం తీసుకొచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మన తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది వేల మంది, పదిహేడు వేల చిల్లర గ్రామ కోఆర్డినేటర్లు, ప్రతి మండలానికి ఒక ఎంసీఓ, నాలుగు వందల నలభై మూడు మంది ఎంసీఓలు, మండల కోఆర్డినేటర్లు, వీళ్ళందరికీ అన్యాయం జరిగింది. మా బ్రతుకులు రోడ్డున పడ్డాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగులుగా ఉన్న మేము బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగులం అయ్యాం అనే విషయాన్ని రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. పక్కనే ఉన్నటువంటి అప్పటి పిసిసి అధ్యక్షులు, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పక్కనే ఉన్నారు, జగ్గారెడ్డి గారు పక్కనే ఉన్నారు, పెద్దలందరూ వీరు కూడా మాట్లాడారు. అవును, వీళ్ళు సాక్షర భారత్ అనేది మన ప్రభుత్వం అప్పుడు తీసుకొచ్చిన రెండు వేల తొమ్మిదిలో తీసుకొచ్చిన ఈ కార్యక్రమం, వీళ్ళకి అన్యాయం జరిగింది పద్దెనిమిది వేల మందికి వాస్తవమే అని చెప్పి పక్కనే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, జగ్గారెడ్డి గారు రాహుల్ గాంధీ గారికి వివరించారు. మేము చెప్పాం, రాహుల్ గాంధీ గారు చేతిలో చేసి మాకు హామీ ఇచ్చారు. రాహుల్ గాంధీ సార్, రేవంత్ రెడ్డి సార్, మీ అందరికీ మా సాక్షర భారత్ పద్దెనిమిది వేల కుటుంబాల పక్షాన అడుగుతున్నాం సార్. గత ప్రభుత్వం ఎలాగో హామీ ఇచ్చి మాట ఇచ్చి మర్చిపోయారు మమ్మల్ని. మీరైనా సరే ఆ హామీని నిలబెట్టుకొని పద్దెనిమిది వేల మంది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. వీళ్ళకు ప్రత్యామ్నాయ మార్గం చూపించాలి. మాకు ప్రత్యామ్నాయంగా ఏ శాఖలోనైనా మీరు అనేక రకాలుగా ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో అనేక రకాల ప్రోగ్రామ్స్ తీసుకొస్తా అంటున్నారు, అనేక మంది ఉపాధి చూపిస్తుంటున్నారు. మరి మేము పద్దెనిమిది వేల మంది ఏ పాపం చేసినాం సార్? మాకెందుకు నారు పోసిన వాళ్ళే నీరు పోయాలన్నట్లు ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకంలో పనిచేసిన మేము ఈరోజు దౌర్భాగ్య పరిస్థితిలో రోడ్ల పాలైనాం. మా జీవితాలను ఆదుకొని మాకు న్యాయం చేస్తారు, మా జీవితాలను కూడా బాగు చేస్తారని చెప్పి ఆశిస్తూ పద్దెనిమిది వేల మంది పక్షాన కోరుతున్నాం సార్.